అందరికీ నమస్తే అండి. మనం సగటు మనుషులం, సగటు భారతీయులం. మనకి ఏ విషయంలో మన ప్రాణాలు వదిలేయాలో కూడా మనకు తెలియదు. ఏ విషయంలో మనకి ఎంత ఎమోషన్ ఉండాలి అనేది కూడా మనకు తెలియదు. భక్తి కోసమో, వ్యక్తి పూజ కోసమో, ఒక హీరో కోసమో, ఒక నాయకుడి కోసమో వెళ్ళి తొక్కిసలాటలో ప్రాణాలు వదిలేయడం ఏంటో మరి ఈ జన్మ ఇలా అర్ధాంతరంగా పోవడం అది కరెక్ట్ కాదు. కానీ జరుగుతూనే ఉన్నాయి ఘటనలు, ఎక్కడో ఎక్కడో దగ్గర ఎన్నో జరుగుతూనే ఉన్నాయి. నిన్న చూడండి, తమిళనాడులో కరూరులో జరిగిన ఘటన. టీవీకే పార్టీ అధినేత తమిళ అగ్ర హీరో విజయ్ మీటింగ్లో జరిగిన తొక్కిసలాటలో 39 మంది మరణించారు. ఇంకా దాదాపుగా 80 మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నారు. పాపం చూడండి, ఒక చిన్న పిల్లని పట్టుకొని, చనిపోయిన చిన్నారిని పట్టుకొని ఆ తండ్రి ఎంత గుండె పగిలేలా రోధిస్తున్నాడో చూడండి మీరు. ఎంత హృదయ విదారక ఘటనలు తెలుసా? ఇటువంటి వాళ్ళు ఎంతమంది హాస్పిటల్లో ఉన్నారో తెలుసా? దీనికి ఎవరు కారణం? అక్కడికి మీటింగ్కి వెళ్ళిన జనాలదా, మీటింగ్ ఆర్గనైజ్ చేసిన ఆర్గనైజర్స్దా, లేదా పార్టీ అధినేత విజయ్దా, సరిగ్గా బందోబస్తు కల్పించిన పోలీసులదా? ఎవరు తప్పు అంటాం? తప్పు ఎవరిదైనా, బాధ్యులు ఎవరైనా, చనిపోయింది మాత్రం 39 మంది. ఇటువంటి ఘటనలు పెరుగుతూ ఉన్నాయి. సో కేవలం మన భారతదేశంలో వ్యక్తి పూజ, భక్తి దీనికోసమే ప్రాణాలు అర్పించేస్తున్నారండి. అసలు మనం మనిషి జన్మ ఎత్తామంటే ఒక కనీసం ఏదో ఒక పెద్ద కారణం ఉంటుంది, ఏదో ఒకటి సాధించడానికో, ఏదన్నా ఒకరిని ఉద్ధరించడానికో, ఏదో ఒకటి ఉద్ధరించడానికో అనేటట్టు ఇంగితం కూడా వదిలేసి అర్ధంతరంగా ప్రాణాలు వదిలేయడం మరీ దురదృష్టకరం. చూడండి, ఈ ఘటన ఎంత ఇదంటే దీన్ని ఎవరిని తప్పట్టాలో కూడా తెలియదు. నిన్న శనివారం సాయంత్రం కరూరులో జరిగింది. కరూరు అంటే వెలుస్వామిపురం అంటారు ఆ ఏరియా. అక్కడ కరూరులో మీటింగ్ జరిగింది. టీవీకే తమిళగ వెట్రి కగజం ఆ పార్టీ, విజయ్ పార్టీ లాంచింగ్ తర్వాత ఆయన ఈ సెప్టెంబర్ 13వ తేదీ, ఈ నెల 13వ తేదీ నుంచి కూడా జిల్లాల వారీగా, జిల్లాల వారీగా మీటింగులు పెడుతూ వస్తున్నాడు. అందులో భాగంగా కరూరులో నిన్న యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం నిన్న 1 గంటకు మీటింగ్, అంటే విజయ్ 1 గంటకు రావాల్సి ఉంది. దానికి జనం భారీగా వచ్చారు. మీరు ఆన్ స్క్రీన్ చూడొచ్చు. ఒక చిన్న సందు అనమాట అది, ఒక చిన్న రోడ్డు, ఒక చిన్న రోడ్డులో వేలాది మంది జనం ఉన్నారనమాట. సో యాక్చువల్లీ పోలీసులు చెప్తున్న వెర్షన్ ఏంటంటే, మేము 10,000 మందికి అనుమతి ఇచ్చాము, కానీ వాళ్ళు దాదాపుగా 27,000 నుంచి 30,000 మంది వచ్చారు అని పోలీసులు చెప్తున్నారు. యాక్చువల్లీ ఒక సెలబ్రిటీ, ఒక సినీ నటుడు, ఒక అగ్ర హీరో మీటింగ్ పెట్టినప్పుడు ఇంతమందే రావాలి అని లిమిటేషన్స్ విధించినప్పుడు పోలీసులు అంతమందికి పాసులు ఇవ్వాలి.
నెంబర్ కౌంట్ చూసుకోవాలి. అంతకు మించి వస్తే రోడ్లు బ్లాక్ చేసి బాబు అక్కడ జనం నిండిపోయారు నాయన, ఇంకా అంతకు మించి లేదు అని చెప్పాలి. లేదు పోలీసులు అలా చెప్పలేరు, చెప్పకూడదు. అలా చెప్తే మా పార్టీకి జనం రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు, ప్రభుత్వం అడ్డుకుంటోంది అని చెప్పి వీళ్ళు ఆరోపిస్తారు. కాబట్టి ఇక్కడ పోలీసులు మనం తప్పుపట్టలేం. ఇక్కడ నిర్వాహకులది చూస్తే మధ్యాహ్నం 1 గంటకు విజయ్ రావాలి. 1 గంటకు రావాల్సిన వాడు 2కో 3కో వచ్చాడంటే అర్థం ఉంది. కానీ సాయంత్రం 6 దాటాక 6:45, 7 ఆ టైంలో వచ్చాడంట. మధ్యాహ్నం 1 గంటకు వస్తాడన్నప్పుడు వాళ్ళందరూ 11 గంటల నుంచే జనం వచ్చేసారు. తిండి లేదు, నీళ్ళు లేవు. దాదాపుగా ఒక 8 గంటల పాటు నిల్చొని లైన్లో అక్కడ ఉండి ఉండి కనీసం ఆహారం లేక, తినడానికి ఏమీ లేక అన్ని గంటల సేపు ఉండేసరికి ఇసుగొచ్చేస్తుందిగా. ఆ విసుగు ఎలా ఉంటుందంటే అదిగో వస్తున్నాడు, అదిగో వస్తున్నాడు అనేటట్టు ఉత్సాహం ఉంటుంది. చివరకు విజయ్ వచ్చిన తర్వాత మాట్లాడడం ప్రారంభించే ముందు ఇంకా అతన్ని చూడడానికి వెనక వైపు వాళ్ళు ఒకేసారి ముందుకు రావడం వలన, అంటే ఈ ఘటన జరగడానికి అనేక కారణాలు చెప్తున్నారు, రకరకాల కారణాలు చెప్తున్నారు. ఒకటి, విజయ్ ప్రసంగించడానికి కరెక్ట్గా సిద్ధమవుతున్నప్పుడు వేదిక దగ్గర ఉన్న జనరేటర్ కనెక్ట్ అయ్యి ఫ్లడ్ లైట్లు ఆగిపోయినాయి అంట. అలా ఆగిపోయినప్పుడు ఒక మహిళ తన బాబు, ఒక మహిళ బాబుని తీసుకొచ్చింది. బాబు తప్పిపోయాడని అతను వెతకడం ప్రారంభించడంతో గట్టిగా అరుస్తూ వెతికింది. దాంతో అందరూ కూడా దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకేసారి తొక్కిసలాట జరిగింది అనేది కొంతమంది చెప్తున్నారు. ఇంకో కథనం ఏంటంటే అసలు కొంతమంది అనుచరులు, మద్దతుదారులు ప్రచార వాహనం వెనుక ఉన్న చెట్టు కొమ్మ మీదకి ఎక్కి అక్కడ నుంచి కింద పడ్డారంట. దాంతో భయం మొదలై ఆ తొక్కిసలాట జరిగింది అని కొంతమంది చెప్తున్నారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే విజయ్ ప్రసంగిస్తున్న టైంలో అతనితో సెల్ఫీలు దిగడానికి, దగ్గర నుంచి అతన్ని చూడడానికి వెనకున్న వాళ్ళందరూ కూడా తోసుకుంటూ వచ్చేసారు, దానివలన తొక్కిసలాట జరిగిందని కొంతమంది చెప్తున్నారు. ఇలా కారణాలు ఏదైనా సరే కేవలం విజయ్ అనే సినీ నటుడిని చూడడానికో ఆ మీటింగు వినడానికో వెళ్ళి ప్రాణాలు కోల్పోయారనమాట. ఇది చాలా దారుణంగా ఉంది. ఒకటి మాత్రం నిజం, విజయ్ లేటుగా వచ్చాడు. ఇంకొకటి నిజం, వాళ్ళు దాదాపుగా 8 గంటలకు పైగా అక్కడ ఏమీ లేకుండా అలా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకో నిజం, 10,000 మందికి అనుమతిస్తే 27,000 నుంచి 30,000 మంది వచ్చారు అనేది నిజం. సో ఇది జరుగుతూనే ఉంటాయి, మన దేశంలో ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. సో ఇప్పుడు దీని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది? వెంటనే స్టాలిన్ గారు కరూరు రావడం, బాధితులను పరామర్శించడం, హాస్పిటల్లో అధికారులతో రివ్యూ చేయడం, వాళ్ళకి మెరుగైన వైద్యం అందించాలని చెప్పడం, అలాగే ఏకసభ్య కమిషన్ వేసి ఒక రిటైర్డ్ జడ్జి గారితో విచారణ జరిపించడం, విచారణకు ఆదేశించడం, అలా అన్నీ జరిగిపోయాయి. అలాగే ఈ మీటింగ్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో టీవీకి నాయకులు బుస్సి ఎన్ ఆనంద్, కరూరు జిల్లా జనరల్ సెక్రటరీ అతను, అలాగే జాయింట్ సెక్రటరీ నిర్మల్ కుమార్, అలాగే జిల్లా కార్యదర్శి మతియలగన్, వీళ్ళ ముగ్గురు మీద కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. ప్రస్తుతానికైతే విజయ్ మీద ఏమీ కేసు నమోదు చేయలేదు, కానీ విజయ్ మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉంది. పరోక్షంగా అతనే కారణం, 1 గంటకు వస్తానని చెప్పి లేటుగా వచ్చాడు అని ఏదైనా కారణాలు చూపి చేస్తే చేయొచ్చు. ఈ ఘటన ఒక్కసారిగా దేశంలో ఈ వ్యక్తి పూజ అనే అంశాన్ని మరోసారి తెర మీద తెచ్చింది. మన దేశానికి పట్టిన దరిద్రం ఇవే. అసలు మనకి దేని మీద ఎమోషన్ ఉండాలి, దేని మీద మనకి ఆ శ్రద్ధ ఉండాలి, దేని గురించి మనం సమయం వెచ్చించాలి, ఎవరి గురించి వెచ్చించాలి? మన కుటుంబం గురించి, మన పిల్లల గురించి, లేదా మన అనుకునే వాళ్ళ గురించి. అది కూడా ఒక లిమిటేషన్స్ ఉంటాయి. భక్తికైనా ఒక పరిమితి ఉండాలి, వ్యక్తి పూజకైనా ఒక పరిమితి ఉండాలి, అభిమానానికైనా ఒక పరిమితి ఉండాలి. దేనికైనా సరే పరిమితులు పెట్టుకోవాలి. పరిమితులు లేకుండా ఇలా ఎండల తరబడి అంతసేపు కాచి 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 వేచి చూసి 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 వచ్చేసరికి ఇదిగో వచ్చాడని చెప్పి ముందుకెళ్ళేసరికి ఈ ప్రమాదం జరిగిందనమాట. సో ఇటువంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి, పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఏముంది, విజయ్ ఆల్రెడీ విజయ్ ఏం చేశాడంటే ఆ మృతులందరికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ నివాళి, సో ఇటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరం, నేను చాలా బాధపడుతున్నాను అని ప్రకటిస్తూ పార్టీ తరపున మృతులకు ఒక్కొక్కరికి 20 లక్షలు, క్షతగాత్రులకు ఒక్కొక్కరికి 2 లక్షల చొప్పున సాయం ప్రకటించాడు ఆయన. అలాగే ప్రభుత్వం కూడా మృతులకు ఒక్కొక్కరికి, అంటే మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షలు, అలాగే ప్రమాదంలో చికిత్స పొందుతున్న వారికి ఒక్కొక్కరికి 1 లక్ష చొప్పున సాయం ప్రకటించింది ప్రభుత్వం. సో ఇక్కడ ఏదైనా సరే చనిపోయిన వాళ్ళు తిరిగి రారు, అది జీవితకాలం వేధిస్తుంది అనమాట. ఇప్పుడు ఆ ప్రమాదం నుంచి కోలుకొని కొంతమంది బతికినా ఈ ఘటన యొక్క ఛాయలు జీవితకాలం వేధిస్తాయి, జీవితకాలం గుర్తుంటాయి. సో ఇటువంటి రాజకీయ పార్టీల మీటింగులు అన్నప్పుడు విజయ్ అనేవాడు ప్రస్తుతానికి క్రౌడ్ పుల్లర్. మనం ఒక్క 10 రోజుల కిందట అనుకుంటాను, నేను ఒక వీడియో చేశాను, ఇండియాలో హైయెస్ట్ క్రౌడ్ పుల్లర్ ప్రస్తుతానికి Vijay as of now today. ఎందుకంటే విజయ్కి అంటే ఎందుకు అతనికేమి స్పెషల్ అని కాదు, అతనేమి పెద్ద హీరో, బీభత్సమైన హీరో, ఇండియాలో బెస్ట్ హీరో అని నేను చెప్పట్లేదు. తమిళనాడు ఆ ప్రాంతం అటువంటిది. తమిళనాడు వాళ్ళు ఎలాగంటే ఎవరినైనా వ్యక్తిని అభిమానించారంటే ప్రాణం పెట్టేస్తారు. వ్యక్తి పూజ ఎక్కువ తమిళనాడులో. ఒకప్పుడు రజనీకాంత్ గారైనా అలాగే చూశారు. చూడండి, చిన్న చిన్న హీరోయిన్లకు కూడా వాళ్ళు గుళ్ళు కడతారు, గుళ్ళు గోపురాలు కడతారు, పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు, అవన్నీ జరుగుతాయి. సో ఇక్కడ ఈ వ్యక్తి పూజ ఎక్కువ ఉన్న ప్రాంతంలో విజయ్ క్రౌడ్ పుల్లర్గా మారాడు. సో మీటింగులకి జనం భారీగా వస్తున్నారు. అతను మదురైలో మీటింగ్ పెట్టినా, అంతకుముందు కోయంబత్తూరులో మీటింగ్ పెట్టినా, ఎక్కడ మీటింగ్ పెట్టినా భారీగానే జనం వస్తున్నారు. సో అలాంటి క్రౌడ్ పుల్లర్ మీటింగ్ పెట్టినప్పుడు పోలీసులు లిమిటేషన్స్ విధించడం, అక్కడ కార్యకర్తలు వాళ్ళు కూడా ముందస్తు ఏర్పాట్లన్నీ తీసుకోవడం చేయాలి. ఇంకా ఘటన జరిగిన తర్వాత ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేయలేములే కానీ, సో ఓవరాల్గా ఇది ఘటనకు సంబంధించిన విషయం అయితే ఇదన్నమాట. Thank you.